పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిగా భారత్ తమపై దాడి చేస్తుందని భయపడుతున్న పాక్ ప్రపంచ దేశాలను సాయం కోరుతోంది. ఈ నేపథ్యంలో turkey సైనిక ఉన్నతాధికారి pakistan వైమానిక దళ చీఫ్తో భేటీ అయ్యారు. ఆయుధాల సరఫరా, శిక్షణ, శాటిలైట్ ఇంటెలిజెన్స్ సహకారం వంటి అంశాలపై చర్చించారు. ప్రస్తుతం భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో turkeyకి చెందిన యుద్ధ నౌక pakistan సమీపంలోకి రావడం మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో ఒకవేళ యుద్ధం జరిగితే పాక్కు మద్దతుగా turkey యుద్ధంలో పాల్గొనే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ తమపై ఎప్పుడైనా దాడి చేస్తుందని pakistan నిత్యం భయపడుతూనే ఉంది. ఈ క్రమంలో తమకు అండగా నిలవాలంటూ పాక్ పలు దేశాలను అభ్యర్థిస్తోంది. అయితే ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు భారత్కు అండగా ఉంటామంటూ పలు దేశాలు పాక్ అభ్యర్థనను తిరస్కరిస్తున్నాయి. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులే ఈ దాడికి పాల్పడ్డారంటూ భారత్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఈ నేపథ్యంలో భారత్ యుద్ధానికి సిద్ధమవుతోందంటూ పాక్ భయపడుతోంది. ఈ దాడితో తమకు సంబంధం లేదని, ఈ ఘటనపై స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని పాక్ కోరుతున్నప్పటికీ భారత్ పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలోనే పాక్ చైనా ఉన్నతాధికారి యాసర్ కడియెగ్లు pakistan కి వచ్చి అక్కడ వైమానిక దళ చీఫ్తో సమావేశమయ్యారు. ఈ భేటీలో ఆయుధాల సరఫరా, శిక్షణ, శాటిలైట్ ఇంటెలిజెన్స్ సహకారం వంటి అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. భారత్తో pakistan మధ్య ఉద్రిక్తతలున్న సమయంలో ఈ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు turkey యుద్ధనౌక pakistan కు దగ్గరలోనే ఉంది. ఒకవేళ భారత్ పాక్ మధ్య యుద్ధం ప్రారంభమైతే turkey పాక్కు మద్దతుగా రంగంలోకి దిగే అవకాశం ఉంది. పాక్ turkeyల మధ్య ఎంతో కాలంగా దౌత్య సంబంధాలున్నాయి. రెండు ఇస్లామిక్ దేశాలు కావడంతో పాటు అంతర్జాతీయంగా ఈ రెండు దేశాల లక్ష్యాలు కామన్గా ఉన్నాయి. దీంతో ఆయుధాల సరఫరా, ఇరు దేశాల మధ్య వాణిజ్యం, అంతర్జాతీయ దౌత్య విధానాలు లాంటి అంశాలతో పాటు పలు ఇతర అంశాల్లో కూడా pakistanకు turkey పూర్తిస్థాయిలో మద్దతు తెలుపుతోంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ నుంచి విడిపోయి వేరే దేశంగా పాక్ ఏర్పడినప్పటికీ అంతకుముందు నుంచే turkeyతో pakistan స్నేహముంది. ఖిలాఫత్ ఉద్యమం కోసం turkeyలో యుద్ధం జరిగిన సమయంలో బ్రిటిష్ పరిపాలనలో ఉన్న భారతదేశపు ముస్లింలు turkey దేశానికి అండగా నిలబడ్డారు. ఖిలాఫత్ ఉద్యమం కోసం pakistan విడిపోక ముందు ఉన్న భారత్ నుంచి turkey దేశానికి ధనం, ఇతర సాయం అందించారు. ఆనాడు చేసిన సాయం ఇప్పటికీ turkey మర్చిపోలేదు. ఇక pakistanను ప్రపంచంలోనే ఒక ప్రత్యేక దేశంగా మొదట గుర్తించింది turkeyనే. భారత్లోని ముస్లింల కోసం ప్రత్యేకంగా pakistan ఏర్పడిందనే భావనలో turkey ఉండేది. ఇక pakistan కరెన్సీ ముద్రించేందుకు turkey సహాయం చేసింది. ఆ సమయంలో turkey అధ్యక్షుడు అటాతుర్క్తో pakistan స్థాపకుడు జిన్నాకు మధ్య మంచి స్నేహం ఉండేది. దీంతో అటాతుర్క్ అన్ని విధాలుగా pakistanకు అండగా నిలిచాడు.
పాక్ ప్రత్యేక దేశంగా ఏర్పడిన తర్వాత కశ్మీర్ అంశంపై వివాదం చెలరేగింది. అయితే ఇప్పటికే భారత్, పాక్లు కశ్మీర్పై హక్కు తమదంటే తమదని గొడవ పడుతున్నాయి. భారతదేశం ఎన్నోసార్లు అంతర్జాతీయ వేదికలపై pakistan సరిహద్దు ఉల్లంఘనలకు పాల్పడుతోందని, బార్డర్ వద్ద ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందని ఎత్తిచూపింది. అయితే కశ్మీర్ అంశంపై pakistan కు turkey మద్దతుగా నిలిచింది. పాక్కు కశ్మీర్లా turkey కి సిప్రస్ దేశంలో భూభాగం వివాదం ఉంది. దీంతో ఆ విషయంలో turkey కి పాక్ మద్దతు తెలుపుతోంది. యుద్ధాలు వచ్చినప్పుడు ఈ రెండు దేశాలు ఆయుధాలు, సైనిక ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. turkey pakistan మధ్య వాణిజ్యం ప్రతి ఏడాది పెరుగుతూనే ఉంది. త్వరలోనే ఇరు దేశాల మధ్య ఎగుమతులు, దిగుమతుల విలువ ఐదు బిలియన్ డాలర్లకు చేరే అవకాశం ఉంది. విద్యుత్, గ్యాస్, రవాణా వంటి రంగాల్లో ఇరు దేశాలు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. Islamabad, Tehran, Istanbul railway project, Pakistan renewable energy రంగంలో turkey భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టింది. ఇప్పుడు భారత్, పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో turkey పాక్కు మద్దతుగా నిలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.